ముహూర్త బలం. ఈరోజు ముహూర్త బలం ప్రతి ఒక్కరూ కూడా ఒక దీపారాధనతో పుణ్య ఫలాన్ని పొందుతారు. ఈరోజు ఈ కాలభైరవాష్టమి రోజు అంటే 25వ తారీఖు సెప్టెంబర్ నెల 2024. ఈరోజు ఒక ముహూర్తం నేను చెప్తాను. ఆ ముహూర్తం లోపు దీపాన్ని వెలిగించండి. మధ్యాహ్నం 2 గంటల లోపు, మధ్యాహ్నం 2 గంటల లోపు 3 ఒత్తులు ఒక ఒత్తిగా చేసి ఈ శనగ నూనె 3 ఒత్తులు ఒక ఒత్తిగా చేసి శనగ నూనె వేసి మీ పూజా మందిరంలో భగవంతుడి ఎదురుగా, అంటే మీ కులదైవం లేదా మీ పూజా మందిరంలో భగవంతుడి ఎదురుగా, ఇష్టదైవం ఎదురుగా ఈ దీపాన్ని వెలిగించాలి. నేను నా ఇష్టదైవం దత్తాత్రేయ స్వామి ఎదురుగా ఈరోజు నేను దీపం వెలిగించాను. మధ్యాహ్నం 2 గంటల లోపు ఎప్పుడైనా చేయొచ్చు. ఉదయం లేవగానే, తలస్నానం చేశాక, లేదా తలస్నానం చేయకపోయినా పర్వాలేదు. ఎందుకంటే దీనికి ప్రత్యేకంగా తలస్నానం చేయాల్సిన నియమం ఏం లేదు. మధ్యాహ్నం 2 గంటల లోపు ఈ దీపాన్ని వెలిగించండి. తద్వారా అంటే ఈ పరిహారం చేస్తే ఇంట్లో గొడవలు, చికాకులు, మనస్పర్ధలు తొలగిపోతాయి. భార్యకు భర్తకు, లేదా పిల్లలకు తండ్రికి, లేదా పిల్లలకు తల్లిదండ్రులకు విభేదాలుంటే తొలగిపోతాయి. ఈ పరిహారం చేసుకోండి. దత్తార్పణమస్తు.